M news కి స్వాగతం. యువతకు ఏపీ సీఎం జగన్ ప్రభుత్వం ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా నిర్వీర్యం చేస్తోందని TDP జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడ్డాక యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించి రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య అనేది లేకుండా చేస్తామని జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ అన్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో పిఠాపురంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో పలు కంపెనీల ఉద్యోగాలకు ఎంపికైన యువతి యువకులకు అపాయింట్మెంట్ ఆర్డర్లను అందజేసే కార్యక్రమం పిఠాపురం జనసేన పార్టీ కార్యాలయంలో జరిగింది. జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ పలువురు నాయకుల చేతుల మీదుగా ఉద్యోగాలు పొందిన యువతి యువకులకు అపాయింట్మెంట్ ఆర్డర్లను అందజేశారు. ఈ సందర్భంగా పార్టీ ఇన్ఛార్జి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, నియోజకవర్గ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చెల్లుబోయిన సతీష్, జ్యోతుల శ్రీనివాస్, తూలేటి శిరీష, బవిరిశెట్టి రాంబాబు, మాదేపల్లి శ్రీను, వెన్నా జగదీష్, నక్కా బద్రి, పర్లా రాజా, బంటి సాయి, సారిపల్లి నాగేశ్వరరావు, బొజ్జ గోపాలకృష్ణ, చోడిశెట్టి శేషగిరిరావు, పినక వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
పిఠాపురం నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తితో శశిధర్ యాదవ్ గారు వాళ్ళ కొలీగ్స్ని ఆస్ట్రేలియా నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ యువత అందరికీ కూడా జాబ్స్ ఇద్దామని పిఠాపురం జనసేన తరపున ఆధ్వర్యంలో ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో నియోజకవర్గ ప్రతి నలుమూలల నుంచి ఉపాధి కోసం యువత సుమారు మూడు వేల రెండు వందల మంది ఇక్కడికి వచ్చి ఈ జాబ్ ఫేర్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో అంటే ఇంత పెద్ద జాబ్ ఫేర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో the biggest job ఫేర్గా పిఠాపురం నియోజకవర్గంలో జరిగింది. అందులో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకూడదని వాళ్ళకి మంచి అరేంజ్మెంట్స్ చేసి, వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్, లంచ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసి వాళ్ళని ఏ ఇబ్బందులు పడకుండా మంచి ఒక మంచి అట్మాస్ఫియర్లో ఈ జాబ్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ విడతలో సుమారు ఐదు వందల ఎనభై ఆరు మందికి ఉద్యోగం రావడం జరిగింది. అలాగే సెకండ్ స్క్రీనింగ్లో ఇంకొక మూడు వందల ఇరవై మందికి, అంటే సుమారు తొమ్మిది వందల మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ ఉద్యోగాలు కంపెనీలకి అవసరం, అలాగే ఈ యువకులందరికీ కూడా ఉద్యోగాలు అవసరం. కానీ ఈ ఒక్క ఈ ప్లాట్ఫామ్ ఆ రెండింటిని కనెక్ట్ చేసి వీళ్ళ గురించి ఆలోచించే ఒక ప్లాట్ఫాము ప్రభుత్వం లేకపోవడం వల్ల, ప్రభుత్వంలో లేకపోయినా జనసేన పార్టీ తరపు నుంచి, పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి ఇలా వాలంటరీగా ఒకళ్ళు వచ్చి దీన్ని కండక్ట్ చేసి ఇంతమందికి జాబ్స్ వచ్చినాయి అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక సింగిల్ ప్లాట్ఫామ్ లేకపోవడం వల్ల ఇంతమంది యువకులకి ఈరోజు జాబ్ లేకుండా ఉండిపోయారు. ఇన్ని రోజులు వెయిట్ చేయవలసి వచ్చింది. అంటే వీళ్ళలో పొటెన్షియల్ ఉంది, వీళ్ళకి జాబ్ తెచ్చుకునే అవకా అర్హత ఉంది, ఉండి కూడా అవకాశం లేకపోవటం వల్ల, అవకాశం కలిగించకపోవటం వల్ల ఇన్ని రోజులు వీళ్ళ జాబ్స్ లేకుండా ఉన్నారు. ఇప్పుడు ఈ అవకాశాన్ని కల్పించాం. అలాగే వచ్చే రోజుల్లో కూడా ఇంతకన్నా మంచి అవకాశాలు, పెద్ద కంపెనీని పిఠాపురంలోనే ఒక మంచి జాబ్ ఫేర్ కండక్ట్ చేస్తూ ఉంటూ నిరుద్యోగాన్ని మొత్తం దూరం చేసే విధానంగా ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే వచ్చిన యువకులందరూ కూడా నిజంగా ప్రభావితం అయ్యి చెప్పారు, ఇట్లాగా ఈ ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేస్తుంది, వాళ్ళకి జాబ్స్ అనేవి లేకుండా, ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా, ఒక కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాకుండా వాళ్ళు ఈ ఐదేళ్ళు ఎంత నరకం అనిపించారో అని చెప్తుంటే మొత్తం అంతా చాలా బాధ వేస్తుంది. ఈసారి మాత్రం వచ్చే ఎన్నికల్లో వాళ్ళందరూ మాట ఇచ్చి, హామీ ఇచ్చి, ప్రామిస్ చేసి వెళ్ళారు. వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం, ఎందుకంటే మీరు లేకుండానే ఇంత ప్రయత్నం చేసి ఇలాంటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు. ప్రభుత్వంలో ఉంటే నిజంగా ఎలా ఉంటుందో మా అందరికీ తెలుసు అని చెప్పి వాళ్ళు వాళ్ళందరూ ఫ్రెండ్స్ కూడా చెప్తానని చెప్పి మా నాకు చెప్పి వెళ్తుంటే చాలా ఆనందం కలిగింది. అలాగే పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇలాంటి ఆపర్చునిటీ క్రియేట్ చేసి యువకులకి ఉద్యోగాలు కల్పించి ఎప్పుడు మీ భవిష్యత్తు గురించి, మీ మేలు కోసం ఆలోచించే జనసేన టీడీపీని ఎంచుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉదయ్ శ్రీనివాస్ గారి ప్రోద్బలంతో ఆస్ట్రేలియన్ కంపెనీ అధినేత అయిన మన శశి గారు నేతృత్వంలో అనేక కంపెనీలు తీసుకురావడం, ఇక్కడ అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ పరిస్థితులను చూస్తుంటే పిఠాపురం నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో అనేక మంది నిరుద్యోగంతో ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది. ఇంత టాలెంట్ ఉండి కూడా వారు ఉద్యోగాలు లేని పరిస్థితిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పారే తప్పితే అవి మాటల వరకే పరిమితమైంది కానీ చేతల్లోకి అవ్వలేదు. కానీ జనసేన ప్రభు పార్టీ ఈరోజు బాధ్యతగా అధికారం లేకపోయినా సరే ఇటువంటి జాబ్ మేళాలు జనసేన పార్టీ వైపు నుంచి జరగడం, అనేక మంది ఉద్యోగాల అవకాశం ఇవ్వడం కూడా చాలా మంచి విషయం. ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి. అధికారంలోకి వచ్చిన వాళ్ళు కూడా ఏం చేయలేని సందర్భంలో అధికారం రాకపోయినా కూడా బాధ్యత కలిగిన నాయకుడు ఉంటే ఏ విధంగా ముందుకెళ్తుందనే దానికి ఈ జాబ్ మేళా ఒక నిదర్శనం. రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మనం అందరూ కూడా ఒక బాధ్యత గల నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలని జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థుల్ని పిఠాపురం నియోజకవర్గంతో పాటు అన్ని నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకుని తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడితే ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు, ఒక బాధ్యత గల ప్రభుత్వం ఏర్పడితే ఎంత బాధ్యతగా వ్యవహరిస్తుంది, అనేక జాబ్ మేళాలు, అనేక జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసే పరిస్థితి వస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా శశి గారికి నేను కోరుకునేది, పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి ఆరు నెలలకు ఒక జాబ్ మేళా మీరు నిర్వహించాలని, అనేక మంది నిరుద్యోగులకి మన పార్టీ వైపు నుంచి ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని, జాబ్ రాని వారు కూడా రానున్న రోజుల్లో అనేక కార్యక్రమాల్లో మీరు అత్యధిక మంచి జాబులు సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రానున్న ఇరవై నాలుగు ఎలక్షన్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపి తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని, మన ప్రజలందరూ వెలుగు జీవితాల్లో కూడా వెలుగులు నింపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.